Welcome to SVN news. భారత స్వాతంత్ర్య పోరాటంలో ఎంతో మంది మహాత్ములు అందించిన సేవలు మహానియమమని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్, వైసీపీ నాయకుడు శరగడం చిన్నప్పలనాయుడు కొనియాడారు. పెందుర్తి జీవీఎంసీ 96వ వార్డు అయ్యప్ప నగర్ జేఎన్ఆర్ఎం కాలనీలో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు, వైసీపీ నాయకుడు చిన్నప్పలనాయుడు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అదీప్ రాజు, చిన్నప్పలనాయుడు మాట్లాడుతూ ఎంతో మంది త్యాగమూర్తుల పోరాట పటిమ వల్లనే నేడు మనమంతా స్వాతంత్ర్య ఫలాలు అనుభవిస్తున్నామన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని పేర్కొన్నారు.
దినోత్సవ సందర్భంగా మరి ఈరోజు పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి 96వ వార్డుకి సంబంధించి అయ్యప్ప నగర్
జేఎన్ఆర్ఎం కాలనీ
జేఎన్ఆర్ఎం కాలనీలో అంగరంగ వైభవంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అనేటువంటిది మనం చూసాం. జనరల్గా ఇందాక నేను వేదిక మీద మాట్లాడినటువంటి విధంగా అనేకమైనటువంటి సందర్భాల్లో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కులాలకు సంబంధించి, మతానికి సంబంధించి అనేకమైన పండుగలు చేసుకుంటుంటారు వివిధ వివిధ సమయాల్లో. కానీ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా గర్వంగా చేసుకునేటువంటి పండగ మరి ఇవాళ గణతంత్ర దినోత్సవం. ఈరోజు చాలా సంతోషం, ఇటువంటి ఒక కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలను కానీ ప్రజలను కానీ అందరినీ కూడా ఇక్కడ సమీకరించి వాళ్ళకి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి విజయలక్ష్మి గారిని మరొకసారి మనస్ఫూర్తిగా కూడా అభినందిస్తూ, మరి వాళ్ళ దురదృష్టం, వాళ్ళ రాజ్యాంగం అనేటువంటిది ప్రజల కోసం నిర్మించినటువంటి రాజ్యాంగం ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో కేవలం కొందరు వ్యక్తుల కోసం మాత్రమే పనిచేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
ఒక పావు గంటలో చేస్తాం చెప్పమ్మా, పావు గంటలో.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అనేకమైనటువంటి కుట్రలు, అక్రమ కేసులు, హింసలు కూడా మనం చూస్తున్నాం. మొన్నటికి మొన్న దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కూడా అమానుషంగా తీసే కాలువలో పడేసినటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రజలకి మేలు చేసేటువంటి కార్యక్రమాలు చేయాలి అని చెప్పి మరి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ జేఎన్ఆర్ఎం కాలనీలో ఫ్లాగ్ హాస్టింగ్ ఇచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీసాల విజయలక్ష్మి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ కాలనీ వాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా గణతంత్ర వేడుకల్లో జెండా ఎగరవేసుకోవడంతో పాటు ప్రతి ఒక్కరు కూడా కొన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి ఈ రోజుని గుర్తుంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత రిపబ్లిక్ డే నుంచి కూడా మనం ఇంప్లిమెంటేషన్ చేసుకున్నటువంటి రోజు ఈ రోజు. ముఖ్యంగా దేశ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలని, వివిధ మతాలు వివిధ కులాలు ఉన్నటువంటి దేశంలో ఆస్తి హక్కు, ఓటు హక్కు, న్యాయపరమైనటువంటి హక్కులు, రెవెన్యూ చట్టాలు ఒకటి కాదు అన్ని రకాలైనటువంటి ప్రజలకి హక్కులు ఈవేళ మన రాజ్యాంగం కల్పించినటువంటి రోజు ఈరోజు. ఈ భారతదేశంలో ఎన్నో కులాలు మతాలు ఉన్నాయి. ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఉన్నా కూడా ఈ భారత రాజ్యాంగం సమర్థవంతంగా మంచి రాజ్యాంగం ఉండడం వల్లే ఈవేళ దేశం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మన స్వతంత్రం వచ్చే నాటికి మన భారతదేశం భేదదేశం. ఈవేళ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రపంచ దేశాలతో పోటీ పడేటటువంటి దేశంగా ఈవేళ మనం పైకి వచ్చాం. 1-2 అగ్రరాజ్యాల తర్వాత 3-4 స్థానాల్లో ఈవేళ మన దేశం పైన ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మన పాలకులు పెద్దలు ఎంతోమంది పాలకులు ఈ యొక్క దేశాన్ని, దేశ ప్రజల్ని ప్రేమించి దేశ గౌరవాన్ని ఇనుమడించే విధంగా పరిపాలన చేసినటువంటి సంఘటనలు మీకు తెలుసు. మొన్ననే చూసాం ఇక్కడ మా పెందుర్తిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని రోడ్డు వైండింగ్ చేసుకోవచ్చు. ఆ విగ్రహాన్ని తీసి చాలా అగౌరవపరిచే విధంగా విగ్రహాన్ని తీసి కాళ్ళలో పడేశారు. ఇది చాలా తప్పు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎన్టీ రామారావు గారు ఉన్నారు, రాజీవ్ గాంధీ ఉన్నారు, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు ఉన్నారు. దివంగత నాయకులు అంటే వాళ్ళ పట్ల గౌరవం ఉండాలి మనకి. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రాంతానికి సేవ చేశారు. వాళ్ళు విగ్రహాలు పెట్టుకుంటాం మనం. పెట్టుకున్న విగ్రహాలని తీసేయడం అంటే, ధ్వంసం చేయడం అంటే అది చాలా మంచి పద్ధతి కాదు అది. అందువల్ల మన భారత రాజ్యాంగం కల్పించినట్టు హక్కుల వల్లే ఈవేళ మనం గట్టిగా నిలబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని కాపాడుకుంటూ మన బాధ్యతతో కూడా మనందరం నాయకులు పెట్టి ప్రజలు పెట్టి రాజ్యాంగాన్ని గౌరవించి ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాం.